రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన బంతి, చామంతితో పాటు టాప్ పూల ధరల గురించి తెలుసుకుందామండి. కిలో సెంటర్లో 30 రూపాయలు తావండి 50 రూపాయలు, సెంట్ వైట్ 30 రూపాయలు తావండి 50 రూపాయలు. ఇక వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి 20 రూపాయలు తావండి 30 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో 20 రూపాయలు తావండి 35 రూపాయలు. పూర్ణిమ వైట్ 20 రూపాయలు తావండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి మాత్రం 60, 65 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే, ఈరోజు వికోటా మార్కెట్లో కిలో రోజా పూలు 80 రూపాయల నుండి 100 రూపాయలు, 110 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఒకటి ఒకటి రెండు చోట్ల మాత్రం 120 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే, అరకాసి కూడా 90 రూపాయలు, 100 రూపాయలు, 120 రూపాయలు ఒక చోట పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే, ఇక ఈరోజు వికోటా మార్కెట్లో బంతిపూలు నిన్నటి రేట్లే పలికాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు టాప్ నెంబర్ 1 క్వాలిటీ 45 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బెస్ట్ శాంపుల్ కటింగు ఒకటి రెండు లాట్లు మాత్రమే, ఒకటి రెండు బ్యాగులు ఉండేవి మాత్రమే 45 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 40, 42 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ విషయానికి వస్తే, ఆరెంజ్ కూడా ఒకటి రెండు లాట్లు, శాంపుల్ కటింగ్లు ఒకటి రెండు లాట్లు ఉండేవి మాత్రమే మనకు 45 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 40 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక యావరేజ్ విషయానికి వస్తే, ఇక ఈరోజు వీకోటా మార్కెట్లో యావరేజ్ బంతిపూలు వచ్చేసి 25 రూపాయలతో ఉండి 42, 43 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక నంగిలి, కోలారు, చిక్బలాపూర్ విషయానికి వస్తే, అక్కడ కూడా 20 రూపాయలతో ఉండి 45 రూపాయల దాకా ఎల్లో బంతిపూలు, ఆరెంజ్ బంతిపూలు కూడా వెళ్ళాయని మార్కెట్ విశేషాలు చెప్పడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే, ప్రతిరోజు వీకోటా మార్కెట్లో పొద్దున్న 11 గంటల 10 నిమిషాలకు మనకు చామంతి యాక్షన్ స్టార్ట్ అవుతుంది. 12 గంటల 10 నిమిషాలకు బంతిపూల యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.